పోరాటాలు చేసి.
కర్నూలు జిల్లా ఆదోని డివిజన్లోని కుల్లూరు గ్రామంలో శ్రీ సిద్ధిలింగేశ్వర స్వామి భీమకవ్వ ఆరాధన అంగరంగ వైభవం శ్రీ నిర శ్రీ నిరణ శ్రీ నిరణప్పతాత సిద్ధలింగేశ్వర స్వామిలు వెల్లడించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ శ్రీ సిద్ధలింగేశ్వర స్వామి భీమకవ్వ ఆరాధన మహోత్సవం కార్యక్రమం సుమారు రెండు వందల ఇరవై సంవత్సరాల నుండి ఇలాగే సంతెకుల్లూరు గ్రామ పెద్దల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు. అలాగే ఆశ్వీజ మాసం బహుళ త్రయోదశి పౌర్ణమి అయిన తర్వాత మూడు రోజులకు ఈ ఆరాధన మహోత్సవం భక్తితో జరుపుకోవడం జరుగుతుందని ఆయన అన్నారు.
సంవత్సరం సంవత్సరం ఇట్లా జరుపుకుంటూ పోతున్నాము. పెద్దలు ఆశీర్వాదం చేసింది మనకి ఇప్పటికీ ఆ పాల ఆయన ఆయన పరిపాలన అట్లా చేసుకుంటూ పోతున్నాం సార్ మేము.
ఎన్ని సంవత్సరాలా?
సార్ ఇప్పటికీ అంటే చాలా సంవత్సరాలు అంటే సార్ మనకి జ్ఞాపకం లేదు సార్. అది ఇప్పుడు మాకు ఐదో తరం సార్. ఇప్పుడు అంటే వంశపరంపరంగా వచ్చింది సార్ ఇది మఠంలో వంశాచారం.
అదే.
ఇప్పుడు మనకి ఐదో తరం సార్ వంశాచారం. ఇప్పుడు ఐదో తరం పీఠాధిపతి సార్.
ఇది మీరు పీఠాధిపతి మీరు చేస్తున్నారు సార్. ఇక్కడ మహిమలు ఏంటి ప్రత్యేకత ఇక్కడ స్వామి బాగా?
ప్రత్యేకత ఏమన్నా సార్ అంటే ఇక్కడ వంశపారంపరంగా వచ్చింది ఏముంది సార్ అంటే ఇక్కడ పక్షవాతం చూస్తాము, పెరాలసిస్ చూస్తాము. ఆయన గురువు ఆశీర్వాదంతో సంతానం సంతానమైనవి, పక్షవాతం బాగానాయి, కాకపోయినా సోరైసిస్, పైల్స్ కుష్టులు అందరికీ బాగానాయి. ఆయన ఆశీర్వాదంతో మనం చేసుకుంటూ పోతున్నాము అని మనకి ఆయన ఆశీర్వదిస్తూ ఇట్లా వెళ్తూ వెళ్తుంది సార్ మనకి.
అంటే గతంలో మీ పెద్దలు కూడా ఇదే వైద్యంతోనే ఆరోగ్యాలు అందరికీ సక్రమంగా చేస్తున్నారు.
అవును సార్, అవును సార్, అవును సార్.
అంటే అదే పద్ధతుల్లో మీరు కూడా ఇప్పుడు మీ కుటుంబం అంతా ఆచారం బట్టి మీరు ముందుకు వెళ్ళదలుస్తున్నారు.
మేము కూడా అదే పద్ధతి నడుస్తున్నాం సార్, నడుస్తున్నాం సార్, నడుస్తున్నాం.
అంటే మీ పీఠాధిపతుల పక్షంలో ఒకరొకరు తీసుకొని ఇక్కడ వైద్యం
అవును సార్,
నేనేం మాట్లాడతావు?
చేస్తున్నారు.
చేస్తున్నాం సార్, చేస్తున్నాం.
దీన్ని బట్టి ప్రతి ఒక్కరు బాగుంటున్నాయి.
బాగా
అంటే ఆయన మొక్కుబడి వల్ల మొక్కుబడి చేసుకున్న వాళ్ళందరూ.
ఆయన.